మాస్టర్తో మాట మంతి కార్యక్రమానికి స్వాగతం. నేను మాస్టర్ దుర్గాప్రసాద్. ఈరోజు మనతో పాటు viswapathi tvrk murthy గారు ఉన్నారు. సార్ నమస్కారం అండి.
నమస్కారం. నమస్కారం అండి. చాలా
ఇప్పుడు బాధాకర ఒక బాధాకరమైన సందర్భంలో మీతో మాట్లాడవలసి వచ్చింది.
మాట్లాడతాను. అవును, అవునండి. మామూలుగా మనం మాట్లాడాలని అనుకుంటున్నాము, మరి చాలా దురదృష్టం నేను వింటున్నది, అన్ని చోట్ల మనం వింటున్నది చాలా దురదృష్టకరమైన సంఘటన నిజంగా.
ప్రపంచ ఈ తిరు ప్రపంచవ్యాప్తంగా అంటే తెలుగు వాళ్ళ రాష్ట్రాలే కాకుండా అన్ని రాష్ట్రాలు, ఇండియాలో అయితే అన్ని రాష్ట్రాలలో ప్రపంచవ్యాప్తంగా కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి అంటే చాలా ఇష్టం అండి. వాళ్ళు ఆ దేవుణ్ణి ఒక్క నిమిషం చూసుకుంటే, ఒక్క సెకండ్ చూస్తే చాలా అనిపిస్తారండి.
అవును,
ఆ tirupati లడ్డూపై చాలా అంటే జంతు అవశేషాలు ఉన్నాయని అంటున్నారండి. మీకు ఏమనిపిస్తుందంటే?
అవునండి, చాలా దురదృష్టం అది నిజంగా. అందరికీ మన మన వాళ్ళందరికీ కూడా స్వామివారు అంటే ఎప్పుడూ మనసులో నిలుపుకుంటాము, అందరికీ ఆరాధ్య దైవం కదా.
అవును అవును.
చెప్పండి. ఉమ్.
ఇటువంటి అంటే జంతు అవశేషాలు ఉన్నాయి, ప్రసాదం కూడా ఇదివరకు సరిగ్గా లేదు అని చెప్పి చాలాసార్లు ఈ భక్తులందరూ కూడా కంప్లైంట్ ఇచ్చారటండి. ఆ laddu విడిపోతుంది, laddu విడిపోతుంది, టేస్ట్ లేదు, నిల్వ ఉండట్లేదు. ఇవన్నీ చూస్తే ఇప్పుడు ఈ సరిగా
అవునండి, అవును అవును, అది అది చాలా మంది అంటున్నారు. ఆ, దాంట్లో మనకి ఆ నాణ్యత కూడా తగ్గింది అని. ఉమ్. ఇప్పుడు వాళ్ళు ప్రసాదం laddu చేయడానికి వాళ్ళకి దిట్టమని ఇన్ ఆ వస్తువులు అవన్నీ కూడా వాళ్ళకి ఎప్పటికో అన్ని ఏర్పరచబడుతున్నాయండి.
అవునండి.
సంవత్సరాల తరబడి నుంచి కూడా వాళ్ళకి క్లియర్గా ఎన్నెన్ని గ్రాములు ఎంతెంత ఏది వాడాలి అన్నది చాలా నిర్దిష్టంగా తిరు తిరుమల తిరుపతి దేవస్థానంలో అన్ని పూజా విధానాలు కానీ నివేదనలు కానీ అన్నీ ఎప్పుడో కూడా చక్కగా ఏర్పరచబడి ఉన్నాయండి. తరతరాలుగా మనకి అవే వస్తున్నాయి. వాళ్ళు ఏ రోజున ఎటువంటి నైవేద్యాలు ఎంత పెట్టాలి, ఏ విధంగా జరగాలనేది ఎన్నో సంవత్సరాలుగా చక్కగా అన్ని ఏర్పరచబడినాయి. అవన్నీ చక్కగా మనం చేసుకుంటూ వెళ్తే చాలు. అంతేగాని వాటిలో మనం ఆ త్వరపడి రకరకాలుగా చేస్తే అందుట్లో అక్కడ ఉన్నది సాక్షాత్తు ఏదో మనం వెంకటేశ్వర స్వామిని కొలుస్తున్నాం, కానీ ఈ సృష్టి మొత్తానికి కారణభూతుడైనటువంటి భగవంతుడు అక్కడ నుంచి ఉన్నాడు. అది కూడా ఏంటి, మనకి ఏదో శిలారూపంలో మనం భ్రమింపజేస్తున్నాడు, కానీ సాక్షాత్తు ఆ స్వామివారే అక్కడ నుంచి ఉన్నారు.
అవునండి.
మనకి అది కూడా వింటుంటాం.
అవునండి.
అర్చకులు ఈ మా మామూలుగా ఈ అభిషేకాలు అర్చనలు స్వామివారి అలంకరణలు చేసేటప్పుడు పొరపాటున చేయి తగిలితే ఆ శరీరం మానవ శరీరంలాగా అనిపిస్తుంది అని.
అవును.
ఎందుకంటే కలియుగంలో మనుషులందరూ పాపాత్మలే ఉంటారు కాబట్టి మనకి ఆయన అలా భ్రమింపజేస్తున్నాడు.
అవునండి.
కానీ ఈ మొత్తం సృష్టి మొత్తానికి కారణభూతుడైన స్వామివారు అక్కడ నెలకొని ఉన్నారు. అండ్ అటువంటి స్వామి నైవేద్యాల్లో నిజంగా ఇది నిజంగా కనుక ఈ విధంగా జరిగి ఉంటే మాత్రం చాలా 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 దురదృష్టకరం అండి. అండ్ అసలు స్వామి ఎంత శక్తి స్వరూపుడు అంటే అక్కడ మనకి మామూలుగా ఈ మధ్య మనం రోజు వింటుంటాం, సోమవారం, మంగళవారం, బుధవారం రకరకాల సేవలు జరుగుతుంటాయి, విశేష సేవలు.
అవునండి.
సోమవారం విశేష పూజని, మంగళవారం దీపాలంకరణ, I mean ఇది మంగళవారం ఆ
అవును. ఇది మనకి అర్చన ఉందండి. అర్చన
బుధ బుధవారం అభిషేకం, ఇట్లా ఒక్కో రోజు ఒక రోజు.
సేవ, అర్చన.
వీటిల్లో రెండు సేవలు మాత్రం మనకి తరతరాలుగా వస్తున్నాయండి. ఒకటి తిరుప్పావడ సేవ అని గురువారం రోజు స్వామికి, స్వామి అంత శక్తి స్వరూపుడు కాబట్టి స్వామికి నివే నివేదనగా ఎదురకుండా ఇంత పులిహార చేసి ఆయన నివేదిస్తారు శాంతి పరచడానికి.
ఉమ్. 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 ఉమ్.
నేను విన్నది ఏంటంటే చాలా దుర ఆ మధ్యకాలం కొంతకాలం పాటు ఆ ఒక రెండు మూడు నెలలు ఈ సేవను కూడా అక్కడ ఆపుదల చేయడం జరిగింది అని అన్నాను. అది చాలా దురదృష్టం కదండి.
ఉమ్.
ఇలాగా ఎన్నెన్ని జరుగుతున్నాయో మనకి.
ఉమ్.
అండ్ అక్కడ అపచారాలు ఏదైనా జరిగితే అంత స్వామికి స్వామికి గనక ఆగ్రహం వస్తే ప్రకృతిలో ఎన్నో రకాలు మనం చూస్తున్నాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
మన విజయవాడ దగ్గర జరిగింది చూసాం. ఇప్పుడు ఒక ఒక రాష్ట్రం చోట అని కాదు, మన తెలంగాణలో కూడా మున్నేరు ఇక్కడ దగ్గర చూస్తాం, ఎన్నో చోట్ల నార్త్ ఇండియాలో చూస్తున్నాం.
అవునండి. ఉమ్.
ఈ మన తెలుగు రాష్ట్రాలనే కాదు కదా, ఈ భూమి విశ్వం మొత్తానికి ఆయన పరమేశ్వరుడు ఆయన.
కేరళ.
ఈ మధ్య నార్త్ కేరళలో అమెరికాలో ఒక చోట ఒకే రోజున వెయ్యి సంవత్సరాల్లో రికార్డు కానంత వర్షపాతం పడిందండి.
అవును. ఉమ్. ఉమ్.
నెల రోజులు వర్షం ఒకే ఒక్క రోజులు పడింది, అతలాకుతలం అయిపోయారు వాళ్ళు.
ఉమ్.
ఇవన్నీ ఏంటి, ప్రకృతి ఇంత ప్రకోశిస్తుంది అనమాట.
ఉమ్.
మనం మనకు ఉన్న ఆ మూర్తిలోకి ఎటువంటి అపచారాలు చేసినా అందులో ఎటువంటి అపచారాలు, మీరు బయట ఏదో క్యూ లైన్లు విధానాలు వాటిల్లో ఏదైనా మార్పులు తీసుకొస్తున్నారు, అదొక విషయం.
అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
ఆయనకి నిత్యం మనం పెట్టే నైవేద్యంలో, పురుషోత్తముడికి పెట్టే నైవేద్యంలోనే మనం ఏదైనా అపచారం జరిగితే చాలా చాలా పొరపాటు కదండి.
అవును. ఉమ్. పొరపాటు. ఉమ్.
అది ఏమాత్రం క్షమించడానికి. ఇప్పుడు మనం ఉన్నాం, ఎవరైనా ఇళ్లలో తీసుకెళ్ళి మాంసాన్ని మనం నైవేద్యంగా పెడతామా, జంతువులు పెడతామా ఎవరైనా స్వామి భగవంతుడికి?
ఉమ్. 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 మళ్ళీ పెట్టం కదండి.
అండ్ అందరూ అందరూ వీళ్ళందరూ కూడా గమనించవలసిన విషయం ఏమిటంటే, ఈ నైవేద్యాలు ఏవైతే నివేదనలు ఇస్తున్నారో, ఇప్పుడు స్వామివారి laddu ప్రసాదం రోజు ఇస్తున్నారో, ఆ నివేదనలు స్వామి తీసుకుంటారు.
అవునండి. ఉమ్. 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 ఉమ్.
స్వామితో పాటు తెల్లవారుజామున ఇంకోటి దేవతలు స్వామిని దర్శించుకోవడానికి ప్రతిరోజు వస్తారండి.
ఉమ్.
అక్కడ అష్టదిక్పాలకులు వస్తారు, నవగ్రహ దేవతలు వస్తారు.
ఉమ్.
తెల్లవారుజామున సమయంలో ఆ బ్రహ్మముహూర్త వేళల్లో వాళ్ళందరూ వచ్చి వారు కూడా స్వామి నివేదనలు తీసుకుంటారు అదృశ్య రూపంలో వచ్చి రోజంతా.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్.
సో వారికి కూడా ఎంత అనుగ్రహం ఆగ్రహం కలుగుతుంది దీనివల్ల, ఇటువంటి అపచారం జరుగుతుంది.
ఉమ్.
ఎప్పుడైతే నవగ్రహ దేవతలకు కానీ ఈ అష్ట దిక్పాలకి కానీ ఆగ్రహం వచ్చినప్పుడు ప్రకృతి ఇవన్నీ కూడా పంచభూతాలన్నీ ప్రకాశిస్తాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
మనం అనుకుంటున్నాం కదా, ఏంటి అకాల వర్షాలు ఏమిటి, ఈ అకాలంగా ఉన్నటువంటి ఎట్లా, ఈ అగ్ని ప్రమాదాలు ఏమిటి.
ఉమ్. అవునండి.
ఇప్పుడు మనం ఎక్కడ చోట వైల్డ్ ఫైర్ వచ్చి కొన్ని వందలు వందలు వేల హెక్టార్లు అనేది డెవలప్ అయిపోతున్నాయి.
ఉమ్. అవును.
ఇవన్నీ ఏంటి మనం స్వామిని ఇంత ఇంత చక్కగా మనకు ఉన్నందుకు ఆయన మితిమైన అపచారం కూడా చేయకూడదండి.
ఉమ్. ఉమ్.
మనం అసలు ఎంతో దూరంగా కొన్ని వందల కిలోమీటర్ల దూరంలో ఎక్కడో ఉండి మనం ఎప్పుడో ఒకసారి దర్శించుకునే వాళ్ళమే ఇంత భయపడుతూ ఉంటామే. నిత్యం స్వామిని ఎదురుకుండా ఉండు నువ్వు కొలుస్తున్నావు అంటే అధికారం నీకు వచ్చింది అంటే ఎన్ని జన్మల పుణ్యఫలంగా భావించాలి దాన్ని మనం.
హ్మ్. హ్మ్.
ఆ అధికారాన్ని దుర్వినియోగం చేసుకుని ఇట్లా చేయకూడదు కదా.
హ్మ్.
ఉమ్.
ఏ మాత్రం అపచారం అనేది చాలా చాలా జా- అను అను వీళ్ళు ఏమనుకుంటారంటే ఏ- ఏమవుతుంది అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
కానీ సో భగవంతుడి విషయంలో ఇంత అపచారం అనేది చిన్న చిన్న చిన్నవన్నీ ఆయన
హ్మ్.
అవును.
సహిస్తాడేమో కానీ మనం చూసి సరే వీళ్ళు ఏదో పొరపాట్లు చేస్తారు, రోజు క్యూ లైన్లో ఎక్కడో డిలే అయింది, ఇంకో చోట ఇంకోటి ఏదో ఆలస్యమైంది, పోనీ ఆయన పెట్టే నైవేద్యాలు కూడా ఈ మధ్య చాలా మంది చెప్తున్నారు, స్వామి ఆ తొందర తొందరగా కానివ్వమని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓ ఐదు నిమిషాల్లో కానిచ్చేయండి, తొందరగా ఎవరో విఐపీలు వస్తున్నారు తొందరగా నైవేద్యం కానిచ్చేయండి అంటున్నారు.
ఉమ్. ఉమ్.
హ్మ్.
అటువంటి వల్ల ఎప్పుడన్నా ఆయన సహిస్తాడేమో కానీ
ఉమ్.
హ్మ్.
నైవేద్యాలలోని జంతువుకు సంబంధించినవి ఇలాగా యానిమల్ ఆయిల్స్ ఇటువంటివన్నీ వాటి వాడటం అనేది చాలా
ఉమ్.
హ్మ్.
చాలా బాధాకరం. ఇది నిజంగా ఈ విధంగా జరిగి ఉంటే కనుక అక్కడ ఇది అత్యంత బాధాకరమైన విషయం అండి.
హ్మ్.
ఎందుకంటే ఇందా నేను చెప్తున్నట్టు అది దానికి ఎప్పుడు కూడా ధర్మం అనేది మనం ఆచరించడం కదండి.
హ్మ్. హ్మ్.
ధర్మాన్ని ఎవరైతే చేశారే కాకుండా మామూలుగా చూ దాన్ని చూస్తూ సహి ఏమీ మాట్లాడకుండా సహిస్తున్న వాళ్ళకు కూడా ఆ పాపం చుట్టుకుంటుంది.
అవును. హ్మ్.
ఉమ్.
ఎవరైనా ఒక చోట అన్యాయం చేస్తారు.
అవును.
స్వామికి ఇంత అపచారం జరుగుతున్నప్పుడు దీనికి కారణభూతులైన వాళ్ళు అనుభవిస్తారు.
హ్మ్.
కొన్ని మనం బయట కనపడవచ్చు, కనబడిపోవచ్చు, వాళ్ళు అనుభవిస్తారు.
హ్మ్.
ఉమ్.
దాన్ని చూస్తూ ఊరుకున్న వాళ్ళు.
హ్మ్.
అండ్ మన దురదృష్టం ఏంటంటే మన హిందూ ధర్మంలో ఇదే కనుక నిన్న నుంచి నిన్న రాత్రి నాకు కొన్ని వందల మెసేజ్లు
అవును.
ఉమ్.
ఫోన్స్ వచ్చాయండి ప్రపంచం నుంచి.
హ్మ్.
ఉమ్.
మీ మీకే ఫస్ట్ నేను నేను ఏం సార్
హ్మ్.
ఉమ్.
ఇంత ఇంత tirumala అంటే laddu మేము చిన్నది మేము మేము ఇండియా నుంచి తెచ్చుకుని మేము ఆరు నెలల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుని కొంచెం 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 తీసుకుంటుంటాము.
ఉమ్.
అసలు ఒక ఉత్తేజం
ఉమ్.
హ్మ్.
వస్తుంది ప్రసాదం అనేది ఇంత వేసుకుంటే అన్ని రోగాలకి నివారణ. మనమే పాటల్లో కూడా చెప్తాడు కదా, అన్ని రోగాల నివారణలకి స్వామి ప్రసాదమే అని చెప్పేసి మనకి ఇంతకంట వాళ్ళందరూ
అవును. ఉమ్. అవును.
హ్మ్.
బాధపడుతున్నారంటే ఏం మీరు నాలుగైదు నెలలు ఈ ఆరు నెలల్లో వచ్చినప్పుడు తీసుకున్నారు ఇట్లాగా ఇంత అపచారం
హ్మ్.
ఉమ్.
జరుగుతుందా, ఇంత జరుగుతుందా అని పాపం చాలా చాలా బాధపడుతున్నారండి వీళ్ళందరూ.
ఉమ్.
సో
ఉమ్.
హ్మ్.
నేనేంటంటే ఆ వాళ్ళు ఈ అధికారులకి వాళ్ళు ఎందుకు అలా చేశారు తెలి చూసుకోవాలి కదా వాళ్ళు కూడా కాస్త ఇలా జరుగుతున్నప్పుడు.
హ్మ్.
ఉమ్.
అలాగే మనకి అక్కడ ఎన్ని పీఠాలు లేవు, మనకి బయట ఎన్ని కొన్ని వేల పీఠాలు మన భారతదేశంలో ఉన్నాయి. ఈ ధార్మిక సంస్థల వాళ్ళకు వెంటనే మాట్లాడాల్సింది, బయటకు వచ్చి మాట్లాడాలి కదా స్వామి.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంతకంటే సాక్షాత్తు మన
అవును.
హ్మ్.
భారతదేశం మొత్తం అపురూపంగా కొలిచే మనం వెంకటేశ్వరుడు అంటాం, వాడు బాలాజీ అంటారు.
హ్మ్.
ఇంత స్వామికి ఆ చేసే నిత్యం లడ్డూలో ఇంత అపచారం జరుగుతోంది అంటే అందరూ కాస్త
హ్మ్.
ఉమ్,
ముందుకు వచ్చి గట్టిగా మాట్లాడాలండి, అది నేను కోరుకుంటున్నాను.
అవునండి. ఉమ్,
అంతేకాకుండా ఈ విధంగా జరిగింది కాబట్టి సరే, ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వం, ఇప్పుడున్న ఈరోజు మన ప్రభుత్వం ఇప్పుడు ఏంటంటే రాను ఒకప్పుడు రాజుల ఆధీనంలో ఉండేవి, తర్వాత ఇలా రకరకాలుగా వస్తూ, అసలు బ్రిటిష్ వారి టైంలో ఈ ఆలయాన్ని ఎంత చూశారంటే పవిత్రంగా వాళ్ళు వాళ్ళ ఆలయం లోపలికి కూడా వచ్చేవారు కాదండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
బ్రిటిష్ జనరల్స్ బయట నుంచుని నమస్కారం పెట్టి వెళ్ళేవాళ్ళు. మాకు లోపల రావడానికి అధికారం లేదు, మేము తెల్లవారు మేము రావని చెప్పి లోపల అంత ఆ ఏరియా ఉండే జ్యూరిడిక్షన్ ఉండే గవర్నర్ జనరల్ ట అప్పుడు వాళ్ళు చెప్పగా విన్నా నేను, మద్రాస్ స్టేట్ కింద ఉండేది కదా ఆ గవర్నర్ జనరల్, నేను నా రూల్ ప్రకారం విధి ప్రకారం ఒక రెండు సంవత్సరాలకు వచ్చి నేను నా జ్యూరిడిక్షన్ ఉంది కాబట్టి దర్శించుకోవడానికి రావాలి, కానీ నేను ఆలయం బయట లోపలికి రాను అని కొండ ఎక్కి నుంచుని బయట నుంచి నమస్కారం పెట్టి వెళ్ళిపోయేవాడు ఆయన.
ఉమ్, ఉమ్, అవునండి. ఉమ్, ఉమ్, అవునండి. ఉమ్, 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 పవిత్రత.
అంతగా ఆ రోజుల్లో కూడా వాళ్ళు. ఇప్పుడు పరిస్థితి ఇలా జరుగుతుంటే వీళ్ళందరూ కూడా ఏంటి ఈ ధార్మిక సంస్థలు వీళ్ళందరూ గట్టిగా చెప్పాల్సిన బాధ్యత ఉందండి.
ఉమ్, ఉమ్,
ఇది లేకపోతే ఏమవుతుంది, ఇంకో రెండు రోజులు అయిపోయి అందరూ మర్చిపోవటం అన్నట్టు అవుతుంది.
ఉమ్,
ఒకటి మానవులందరూ మన వాళ్ళందరూ మనం మర్చిపోతామేమో కానీ స్వామి మర్చిపోడు.
అవునండి. ఉమ్, ఉమ్,
ఇంకోటి గుర్తుంచుకోవాల్సింది, ఇందాక చెప్పినట్టు స్వామి కాదు, ఆ సర్వదేవతలు మర్చిపోరు.
ఉమ్, ఉమ్,
అష్టదిక్పాలకులు నవగ్రహ దిక్పాలకులు మనకి చాలా నమ్మకం కదా.
అవును. ఉమ్, ఉమ్,
మన హిందూ శాస్త్రంలో మనం ఏం చేసినా దిక్పాలకుని నవగ్రహ దేవతలు అందరినీ ఆహ్వానిస్తాం ప్రతి యజ్ఞాల్లో ఆహ్వానంలో.
ఉమ్, ఉమ్,
ఎందుకు ఇన్ని దురాగతాలు బయట చూస్తున్నాం మనం? ఎందుకంటే ఎక్కడైతే ఈ అనంతమూర్తికి ఆ పురుషోత్తముడికే ఇస్తున్న నైవేద్యంలో అది అది మనం ఈ రోజు మనం గ్రహించాం కానీ ఆ దేవతలందరూ కూడా గ్రహించారు కదా.
ఉమ్, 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 అవును.
ఇది ఎప్పటి నుంచో జరుగుతుంది అంటున్నారు కదా, ఇంతకుముందు ఎప్పుడో మనకి తెలియదు ఇవన్నీ ఎప్పటి నుంచి జరుగుతుందో.
ఉమ్, ఉమ్, ఉమ్,
స్వామికి ఆగ్రహంతో పాటు సాక్షాత్తు వైకుంఠవాసుడైన శ్రీమన్నారాయణునికి చేసే నైవేద్యాలను ఈ దుర్మార్గ మానవులు ఇటువంటి పని చేస్తున్నారా అని ఆ దేవతా గణానికి మొత్తం కూడా చాలా కోపం వచ్చిందండి, చాలా ఆగ్రహంగా ఉంది.
ఉమ్, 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 ఉమ్,
నేను చెప్తున్నాను, దిక్పాలకులు అందరూ అందరు దిక్పాలకులు నవగ్రహ దేవతలు చాలా ఆగ్రహంతో ఉన్నారు.
ఉమ్, ఉమ్,
అందుకనే ఈ రోజు మనం ఇన్ని ఉత్పాదాలు చూస్తున్నాం, అనుకోని అనుకోని రీతిలో ఉత్పాదాలు చూస్తున్నాం.
ఉమ్, ఉమ్, అవును.
ఇది కొంతకాలం ఇలా ఉంటుంది. ఇంత ఇంత అన్యాయం నాలుపడి జరిగిన దాన్ని బట్టి ఈ దేవతలందరినీ శాంతించి భగవంతుని శాంతించాలంటే ముందు ఫస్ట్ చేయాల్సిన పని అక్కడ ఆ ఆలయంలో ఇన్నాళ్ళు ఈ విధంగా జరిగింది కాబట్టి ఆ పోటు ప్రాంతాన్ని మొత్తం కూడా ఆగమశాస్త్రబద్ధంగా శుద్ధి చేయాలి స్వామి.
ఉమ్, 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 ఉమ్.
నిన్న ఎవరో ఒక ఆయన చెప్పారు, నిన్న ఈ రోజు రేపు భగ మన వాళ్ళు సామాన్య భక్తులకి అతీతమైన భక్తి మనకి స్వామి అంటే.
హలో. ఉమ్.
సో ఈ ఒక్క రోజు రెండు నేను ఈ రోజు మేము రేపు రెండు రోజులు లడ్డూలు ఇవ్వట్లేదు అండి అంటే ఏమీ భక్తులు అనుకోరు.
అవును.
భక్తుల మనస్సులో రేపొద్దున నేను తీసుకునే laddu నాకు అత్యంత పవిత్రమైనదే వస్తోంది అనేది ఉండాలి.
ఉమ్. అవునండి.
అది ఆ నమ్మకం కలిగించాలంటే మనం ఏదో పేపర్లో రెండు స్టేట్మెంట్లు ఇచ్చేసి ఆ దానికి ఒక కమిటీ వేసాము, ఆ కమిటీ తీసుకుంటుంది వస్తుంది ఎలాగో మాకు రిపోర్టు అండ్ అసలు మిగతా చాలా దురదృష్టం మిగతా వాళ్ళందరూ ఎవరు మా దీని గురించి పెద్దగా మాట్లాడకపోవటం.
ఉమ్. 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 ఉమ్.
అలా ఉంటే ఇవి ఇలా ఉంటే ఇది ఇలాగే ఉంటే మా వాళ్ళ కమిటీలు వేయటం ఎప్పటికో వస్తుంది ఏదో వస్తుంది అనుకుంటుంటే మామూలు తెల్లారు లేస్తే లక్ష మంది భక్తులు వచ్చి వెళ్ళే ప్రదేశమే సంవత్సరాల తరబడిగా రేపు ఎల్లుండి ఇలా నెలల తరబడి లక్షల మంది వస్తుంటారు.
ఉమ్. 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 అవునండి. ఉమ్.
వీళ్ళందరికీ తీసుకుంటున్నప్పుడు ఏమో ఇది ఇంకా అప్పటిదే వాడుతున్నారేమో, ఇది వాడుతున్నారో.
ఉమ్.
సో నువ్వు నేనున్నాను, నేను ఏదో కమిటీ వేయటం అని కాదు, ఇది ఇక్కడ దీనికి చేస్తున్నాము, మేము దీన్ని ప్రక్షాళన చేయబోతున్నాము అని చేస్తున్నాము అని కంటికి కనపడాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎప్పుడు కనపడుతుంది మనకది?
ఉమ్.
ఈరోజు రేపు నేను మీ ద్వారా ప్రభుత్వానికి, ప్రభుత్వంలో ఉన్న పెద్దలకి, పీఠాధిపతులకి, ధర్మాధిపతులకి, ధర్మకారి అందరికీ నేను విన్నవిస్తున్నప్పుడే ఒక్క రెండు రోజుల పాటు ఆలయం మొత్తాన్ని మొత్తాన్ని పూర్తిగా పవిత్రంగా శుద్ధి చేసి ఆ తర్వాత తిరిగి మీ మీ laddu ప్రసాదం మొదలు పెట్టడం.
ఉమ్. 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 ఉమ్.
అప్పుడు ఆ విధంగా జరిగితే అప్పుడు మన మనకి ఆ దేవతలు కూడా శాంతిస్తాయి.
ఉమ్.
దేవతలు కూడా వీళ్ళు గ్రహించారు, మళ్ళీ జరుగుతుంది సక్రమంగా ఇక్కడ అనేది, అది తప్పకుండా చేసి తీరాలి.
ఉమ్. అవునండి. ఉమ్. ఉమ్.
అలాగే నేను ఒక చిన్న చెప్పదలుచుకున్నాను.
అదే.
ఎందుకు ఇది ఇది ఎంత నిజమో తెలియదు, ఎప్పటి నుంచి జరుగుతుందో తెలియదు.
ఉమ్. ఉమ్.
అండ్ ఎన్నెన్నో విపరీతం అంటే అనేక మాధ్యమాల్లో మనం ఎన్నో వింటున్నాం.
ఉమ్.
ఏంటి మేము ఆ మధ్య tirumala వెళ్ళినప్పుడు కొంతమంది వచ్చి చెప్తుండేవాళ్ళు, ఇక్కడ ఇదండి ఈరోజు నైవేద్యం తొందర పెట్టారండి, ఈరోజు సేవలు మమ్మల్ని కొంచెం కంగారు పెట్టారండి, ఇట్లా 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 రకరకాలు వింటున్నాను.
ఉమ్. ఉమ్.
ఇది ఎంతో మంది అందరికీ చాలా మంది తెలిసిన విషయాలు ఇవన్నీ.
ఉమ్.
సో ఈ విధాల వల్ల ఎటువంటి వచ్చి ఆ స్వామి భగవంతుడు కలియుగంలో వచ్చి మాట్లాడాడు కదా, ఆయన ఆయన ఆగ్రహం అనేది మనం ప్రకృతే భగవంతుడు మనందరికీ తెలుసు.
ఉమ్. ఉమ్. అవునండి.
మన ప్రకృతిని భగవంతునిగానే కొలుస్తాం.
అవునండి. అవును. ఉమ్.
ప్రకృతి ఎన్నో ప్రకోపిస్తుంది అనమాట. అందుకు మన వాళ్ళు ఈ ఆలయ శుద్ధి ఇది చెయ్యటంతో పాటు మనకందరికీ కూడా ఆ స్వామి అంటే ఇంత విశ్వాసం ఉంది కాబట్టి రేపు శనివారం చక్కగా స్వామివారికి, రేపు శనివారం ఎవరిలో వాళ్ళు కొంచెం చక్కగా స్వామికి అన్నప్రసాదం, అన్నిటికంటే అన్నప్రసాదాలు చాలా ఇష్టం, కొంచెం అన్నం పరమాన్నం చేసి స్వామికి నివేదించండి.
అవును. ఉమ్. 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 ఉమ్.
నివేదించి స్వామి మానవుల అందరి తరఫున మమ్మల్ని మన్నించు అని చెప్పి ఆయన చక్కగా స్వీకరించి పండించి సంతోషంగా మనందరినీ సుఖశాంతులతో స్వామివారు రేపు కానీ ఎల్లుండి కానీ ఈ వీలుని బట్టి మన వాళ్ళందరూ ఎవరెవరు వాళ్ళ పీఠాల్లో, వాళ్ళ ఆలయాల్లో, వాళ్ళ ఇళ్లల్లో ఇంత కొంచెం ఇంత అన్నంతో పరమాన్నం మనం చేసుకుంటాం కదా, బెల్లం కలిపి చేసుకోండి.
ఉమ్. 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 చేస్తాను. ఉమ్. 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 హ్మ్. అవును.
వాళ్ళు ఆవు నెయ్యి కొద్దిగా చక్కగా స్వచ్ఛమైంది ఇంట్లో ఉన్న భగవంతుడికి ఇంత నివేదించి క్షమించు స్వామి అంటే అప్పుడు స్వామివారు సర్వదేవతలు క్షమించి.
హ్మ్. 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 హ్మ్.
దీనికి ఒకటండి, మన వాళ్ళందరూ నిన్న నుంచి జరిగిపోయింది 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 అంటున్నారు, కానీ ఈ జరిగిన దాన్ని ఎలా నెగేట్ చేయాలి, దీన్ని మనం ఏదో విధంగా శాంతిపరిచి బయటపడాలి కదా దీంట్లోంచి.
హ్మ్. హ్మ్. అవునండి.
ఇన్నాళ్ళు జరిగింది ఎందుకంటే ఎన్నో పరివేశాలు చూస్తున్నాం, ఎన్నో చూడబోతాం, ఇంకా వచ్చే నెలల్లో కూడా ఎన్నో పరివేశాలు చూడబోతాం.
అవునండి. హ్మ్. అవును. హ్మ్.
ఈ, ఈ జరిగిన ప్రచారాలకి భగవంతుడికి చెప్పాను కదా నేను, చిన్న చిన్న విషయాల్లో ఉన్న అయ్యో మానవులు పొరపాటును సహించాలి అని చెప్పి సహిస్తాడేమో కానీ అయినా ఇంత నిత్యం పెట్టే laddu ప్రసాదంలో ఇటువంటి జరగటం అనేది చాలా దురదృష్టకరం.
హ్మ్. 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 అవునండి.
ఆ
హ్మ్.
అది ఏమాత్రం మానవాళికి ప్రపంచానికి శ్రేయస్కరం కాదు స్వామి అసలు.
అవునండి. హ్మ్.
ఇది అందరూ గ్రహించి అందరూ కూడా అయితే ఇప్పుడు మన మన సనాతన ధర్మం సనాతన ధర్మం బాగున్నాడే మహానుభావులు చెప్పారు, భారతదేశం బాగున్నప్పుడే ప్రపంచం అంతా కూడా బాగుంటుంది అని.
హ్మ్. హ్మ్. అవునండి. హ్మ్. అవును. అవునండి.
ఎందుకు భారతదేశంలో ధర్మం ఆచరింపబడి బాగున్నప్పుడు అన్ని దేశాలు కూడా బాగుంటాయండి. అందుకనే ఇంతకుముందు యుగాల్లో మనం చూస్తాం, ద్వాపరయుగం త్రేతాయుగంలో కలి వెనకాల కృతయుగంలో కలిపి ఈ సనాతన ధర్మమే అన్ని చోట్ల విస్తరించబడి చక్కగా సుఖంగా ప్రజలందరూ ఉండేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
అలాగే ఇంకొకటి ఏమనుకుంటారు, ఇప్పుడు ఏముందండి కలికాలం ఇలాగే ఉంటుంది, ఆ ఆయన ధర్మం అంతా నశించిన తర్వాత అప్పుడు వస్తాడు కలిపురుషుడు, ఆ ఏంటి కలియుగంలో ఒక ఐదు వేల నూట ఇరవై అక్కడ మొట్టమొదట్లో ఉన్నాం, ఇంకా నాలుగు లక్షల ముప్పై రెండు వేల ధర్మం అంతా అయిపోయిన తర్వాత అప్పుడు కలికి వచ్చి చూసుకుంటాడు అని ఎవరు అంటున్నారు ఆ మధ్య.
హ్మ్. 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 అవును. హ్మ్.
స్వామి నేను చెప్తాను, కలి కలికి అవతారం వచ్చి చూసుకోవటం అని అప్పుడు కాదు, భగవంతుడు పూర్తి సంపూర్ణంగా వచ్చే కలికి అవతారం వేరు.
అవునండి. హ్మ్.
ఈ లోపల ఎప్పుడు అధర్మం జరిగినా ఎప్పుడు అధర్మం జరిగినా ఆయన అంశాలతో ఆయన వస్తూనే ఉంటాడు, ఆయన ఉంటూనే ఉంటాడు, మనకు కనపడు, అదృశ్య రూపంలో అదృశ్య రూపంలో ఉండి ప్రకృతిలో ఉండే ఈ గ్రహాలన్నిటి ద్వారా ఎన్నో విపత్తులు మనం చూస్తూ ఉంటాం.
హ్మ్. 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 హ్మ్.
ఆయన వెంటనే చూపిస్తాడు.
హ్మ్.
మనం వీళ్ళు ఏంటంటే కొంతమంది ఎవరో నిన్ను అంటున్నారు ఇప్పుడు ఆ కలికి అవతారం ఇప్పుడెప్పుడంటే అప్పుడు అప్పటికి ఇంకా చూద్దామంటే అప్పుడు రా కాదు నాయన, ఈ ఇప్పుడు మనం వెంటనే కూడా ఏ తప్పు ఎక్కడ జరిగినా ధర్మం అనేది ఎక్కడ ఆచరింపబడబోతున్నా అది దాని ఫలితం వెంటనే ఆ చేస్తున్న వ్యక్తులు వ్యక్తులే కాదు, మనం పాతకాలంలో ఒక మాట వినేవాళ్ళం, ఏదన్నా రాజ్యంలో మనుషులు కనుక మానవులు ఎవరు చేసిన ఆలయాల్లో కానీ ఎక్కడ అపచారాలు చేస్తే అది రాజుకే బాధ్యత వహిస్తుంది, ఆ రాజే దానికి కారణం అవుతాడు, ఆ రాజుకే అవుతుంది దేశాన్ని.
హ్మ్. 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 అవునండి. హ్మ్. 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 హ్మ్.
అలాగే రాజు ఏదైనా తప్పులు చేస్తే అది దేశానికే అరిష్టం అవుతుంది. సో అందుకని ఇది అందరూ కూడా బాధ్యత వహించాలి.
హ్మ్.
ఇదేదో వాళ్ళు చేశారనే కాకుండా దానికి చేయాల్సిన చర్యలన్నీ వెంటనే ప్రస్తుత ప్రభుత్వం వారు మన్నించి ఇది అందరి మంచి కోసం, ఇది ఎవరినో నిందించడం అని దేని పని కాకుండా ఇది మనందరం భూమి మీద ఇప్పుడున్న వాళ్ళు మన అందరూ కూడా ప్రపంచం అంతా చల్లగా ఉండాలి అంటే ముందర ఈ కార్యక్రమం చేపట్టాలండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెంటనే ప్రక్షాళన చేసి శుద్ధి చేసి ఈ పోర్టు, because ఆ పోర్టులో అక్కడే కదా ఆ laddu తయారీ అయింది మనకి ఇన్ని సంవత్సరాలు ఎన్ని ఎన్ని నెలల్లో ఎప్పటి నుంచి తెలియదు.
అదండి. అవును. అదే స్వామి. అవునండి. అవును.
సో దానికి మళ్ళీ మనకి అంత పవిత్రత, అంత పరిశుభ్రత, స్వామి భగవంతుడికి నివేదించిన ఏ పదార్థమైనా విపరీతమైన శక్తిని పొందుతుంది అని మనం నమ్ముతాం.
అవును.
అదే కదా మన నమ్మకం. ఒక ప్రసాదం తీసుకోగానే మనకి చిన్న జ్వరం వస్తే తగ్గిపోతుంది, ఏదైనా అనారోగ్యం తగ్గిపోతుంది తీసుకుంటాం కదా. ఎందుకు? ప్రసాదానికి అంత పవిత్రత ఉంటుంది. భగవంతుడు నివేదించిన ప్రసాదం ఆ పవిత్రతని కాపాడాల్సిన ధర్మం అందరి మీద ఉంది కదా.
అవును.
ఇది చాలా
అవును. అవును.
ఎంత ఎంత దాకా వెళ్ళిందో ఏం జరుగుతున్నాయో కానీ చాలా దురదృష్టం.
సో అవునండి.
అందరూ కూడా గట్టిగా
అయితే విశ్వపతి గారు, ఇప్పుడు విశ్వపతి గారు నాకు అర్థమైంది ఏంటంటే ఆలయం ఆలయము అలాగే పోటు, అది laddu తయారీ కేంద్రం రెండు కూడా శుద్ధి చేయాలి. ప్రజలందరూ కూడా పాప పరిహారానికి కొద్దిగా వాళ్ళ వంతు అంటే పరమాన్నం అంటారు కదండి, ఆ స్వీట్ తయారు చేసి దేవుడి దగ్గర పెట్టి క్షమించమని చెప్పి, మానవులు తెలియక తప్పు చేశారు కాబట్టి మీరు తప్పకుండా క్షమించి ఈ మొత్తం ఈ ప్రపంచంలో ఉన్నటువంటి మానవులందరినీ కాపాడమని కోరుకుందామండి.
ఎలాగ చూస్తుంది. అవును,
చాలా మంచి మీరు పరిహార మార్గం చెప్పారు. అదండి. Thank you Vishwapati స్వామి. నమస్కారం స్వామి.
చాలా సంతోషం అండి. ఓం నమో వెంకటేశాయ. స్వామివారు మన వాళ్ళందరినీ చల్లగా చూడాలని ప్రార్థిస్తున్నాను.
ఓ నమో వెంకటేశ్వర.